అందరికీ మోక్షం కావాలి కదా. శ్రీరంగనాథ టెంపుల్లో మనకు ఒక మోక్ష ద్వారం ఉంది. ఆ మోక్ష ద్వారం వెరీ ఈజీ. మనం అందరం శ్రీరంగం వెళ్ళినాక స్వామి వారిని, అమ్మవారిని అందరిని చూస్తూ ఉంటాం. కానీ అమ్మవారి టెంపుల్లో నుంచి స్వామివారి టెంపుల్లోకి అక్కడ ఎప్పుడో పూర్వకాల పద్ధతిలో అమ్మవారు అలానే చూసి ఆమె స్వామి అలా చూసిందని స్వామి ఆమెను దగ్గరికి తీసుకున్నాడంట. అందువల్ల మనమందరం కూడా ఈ విధంగా ఎవరైనా వెళ్ళలేని వారు ఈ ప్లేస్ మర్చిపోకుండా చూస్తారని నేను చూపిస్తున్నాను. ఇక్కడ గరుడు లక్ష్మీ అమ్మవారి టెంపుల్ నుంచి ఈ విధంగా ఉంటుంది అనమాట. అమ్మవారి సన్నిధిలో ఈ విధంగా కాళ్ళ మీద కాలు పెట్టి వంగి వంగి ఈ విధంగా మోక్ష ద్వారాన్ని చూడాలన్నమాట. అప్పుడు మోక్ష ద్వారం అంటే చూస్తే స్వామిది మెయిన్ ఎంట్రన్స్ అది కనిపిస్తుంది డోరు. ఆ డోర్ను చూసిన తర్వాత మనకి మోక్షం లభిస్తుందని ఇక్కడ ప్రతీతి. సర్వేజన.